శ్రీమాత్రే నమః. ప్రతిరోజులో పద్నాలుగు వందల నలభై నిమిషాలు ఉంటాయి. ప్రతి నిమిషాన్ని వినియోగించి పరమేశ్వర స్మరణ చేయాలి అంటుంది ఆర్ష సంప్రదాయం. యథాశక్తి ఏ దైవాన్ని మనం ఇష్టపడి ఉన్నామో, ఏ దైవం మనల్ని అనుగ్రహించింది అనే విశ్వాసం మనలో ఉన్నదో ఆ దైవనామస్మరణ ప్రతి క్షణం చేస్తూ ఉండాలి. ఆ దైవం అమ్మవారు కావచ్చు, పరమేశ్వరుడు కావచ్చు. ఆషాఢమాసంలో పరమేశ్వరుడు, పరమేశ్వరి ఇరువురి ఆరాధనలు సమాన ప్రతిపత్తిలో కొనసాగుతూ ఉంటాయి. బల్కంపేట ఎల్లమ్మ ఆలయంలో అమ్మవారి కళ్యాణోత్సవం ఈనాటి విశేషం. రేణుక ఎల్లమ్మ వృత్తాంతాన్ని స్మరించినట్లయితే అమ్మవారి కళ్యాణోత్సవం ఎందుకొరకో మనకు తెలిసి వస్తుంది. జమదగ్ని కుమారుడు పరశురాముడు శ్రీమన్నారాయణమూర్తి ధరించిన అవతారాలలో ఒక స్వరూపం. రేణుక జమదగ్ని దంపతుల కుమారులు నలుగురిలో చివరివాడు. రేణుక తన భార్య కనుక ఏదో పనికిమాలిన ఆలోచన చేసింది, నష్టం కలిగించే ఊహ కలిగింది ఈమెకు, ఈమెను శిక్షించాలి అనే ఉద్దేశ్యంతో జమదగ్ని తక్షణంతో కోపావేశంతో తన కుమారులను పిలిచి మీ తల్లి శిరస్సు ఖండించండి అని అనగా ముగ్గురు వెనుకంజ వేశారు. కానీ పరశురాముడు పరమేశ్వరుడు ఇచ్చినటువంటి గండ్రగొడ్డలి భుజాన ఉన్నది కనుక ఇదం బ్రాహ్మ్యం ఇదం క్షాత్రం అన్న సంకల్పంతో మరుక్షణమే తల్లి శిరస్సు ఉత్తరించి ఆ పిమ్మట తండ్రికి ప్రణమిల్లి, తండ్రి మీ ఆజ్ఞ పూర్తి చేశాను అన్నాడు. పరమానంద భరితుడైన ఆ జమదగ్ని, నాయనా ఏం కావాలో కోరుకో అనగా మా తల్లిని మళ్ళీ బతికించండి అన్నాడు. ఎంత విశ్వాసంతో తండ్రి మాట పూర్తి చేశాడో ఈ పరశురాముడు, అంతే విశ్వాసంతో తల్లిని బ్రతికించుకునే ఊహ కూడా కలిగి ఉన్నాడు కనుక ఇదం బ్రాహ్మ్యం ఇదం క్షాత్రం అన్నమాట ఇక్కడ లోక ప్రసిద్ధంగా మారింది. ఈ సందర్భాన్నే పురస్కరించుకొని ఆ జమదగ్ని సాక్షాత్తు పరమేశ్వరాంశ, రేణుక ఎల్లమ్మ పార్వతీదేవి. ఈ ఉద్దేశ్యంతో అనేక ఆలయాలలో అమ్మవారి కళ్యాణోత్సవాలు ఈ ఆషాఢమాసమంతా కూడా జానపదుల నియమాలకు లోబడి పరమాద్భుతంగా జరుగుతూ ఉంటాయి. ఎల్లమ్మ కథ, ఈ కథకు ఒగ్గు కథ అని పేరు. ప్రత్యేకంగా యాదవ వర్గాలలో మరికొన్ని ఉపకులాలైనటువంటి వారు వారు ఈ కథను పరమాద్భుతంగా గానం చేస్తారు. చిందు భాగవతము, యక్షగానములలో కూడా రేణుక ఎల్లమ్మ కథ జగత్ ప్రసిద్ధం.
కురుమ అనేటటువంటి వర్గానికి చెందినవారు ఈ ఎల్లమ్మ కథను ఒగ్గు కథగా మార్చి చెప్పడంలో ఘనమైన ప్రావీణ్యాన్ని కలిగి ఉంటారు. ఆషాఢమాసంలో అమ్మ ఉత్సవాలు ఇందుకే ప్రత్యేకం. ఇది ఈనాటి విశేషం. ఇది ఇలా ఉండగా మరి ఒక వైపున చిదంబరంలో ఉన్నటువంటి నటరాజస్వామి వారి మహారథోత్సవం ఈనాటి మరి ఒక విశేషం. చిదంబరంలో ఉండే ఆ స్వామి ఆకాశలింగానికి ప్రతీక, శూన్యలింగం. అక్కడ ఏమీ లేదు, అదే చిదంబర రహస్యం. దర్శనం చేసే వారందరికీ గర్భాలయంలోనికి వెళ్ళిన అనంతరం ఒక్క పరదా ఉంటుంది. ఆ పరదా ఇలా తొలగించి మళ్ళీ మూసివేస్తూ ఉంటారు. ఎదరగా భౌతికంగా సామాన్యులకు ఒక రూపం కలిగించాలి, కనిపించాలి కనుక తాండవం చేసేటటువంటి నటరాజస్వామి వారి ఒక పాదం మీద ఉన్నటువంటి స్వామి మూర్తిని అర్చామూర్తిగా ఎదరగా దర్శనం చేయించే ప్రయత్నం చేస్తూ ఉంటారు అర్చకులు. నిజానికి చిదంబరంలో ఏమీ లేదు, ఆకాశమే స్వరూపం. తదేకో అవశిష్ట శివ కేవలోహం అన్న శంకర భగవత్పాదుల వారు చెప్పిన పరమరహస్యం ఇదే. అలాంటి ఏమీ లేని చోట ఆకాశము, గగనం శూన్యం అంతరిక్షం మరుత్పథం అమరకోశం, అటువంటి స్వరూపాన్నే అమ్మ రూపంలో చూచేటటువంటి జానపదులు రేణుకా ఎల్లమ్మ కళ్యాణాన్ని ఈరోజు పరమాద్భుతంగా నిర్వహిస్తారు. అయితే అమ్మవారు పార్వతీదేవి, అయ్యవారు పరమేశ్వరుడు, వీరు వేరు కారు, ఒక్కరే. శివరూపం మనం చూచినప్పుడు దిగువన ఉన్నటువంటి ఆ పానవట్టం పార్వతి, పైన ఉన్నటువంటి నర్మద బాణం పరమేశ్వరుడు. దక్షిణామూర్తిని కూడా మనం దర్శనం చేసుకున్నప్పుడు శివస్వరూపమే అనుకుంటే దక్షిణామూర్తి పదహారు రూపాలలో దర్శనమిస్తాడు. ఈ రూపాలన్నిటా కూడా ఒక చెవికి ఆ స్వామి ధరించేది స్త్రీలు ధరించేటటువంటి కర్ణాభరణము, తాటంకము. మరి ఒక చెవికి ధరించేటటువంటి ఆభరణము కుండలము, పురుషులు ధరించేటటువంటి ఆభరణము. అత్యంత సునిశితమైన దృష్టితో చూస్తే తెలిసేటటువంటి ఈ అంశం మనకు ఏం బోధిస్తుంది అంటే, స్త్రీరూపా చింతయేత్ దేవీం పుంరూపాంబా విచింతయేత్. వేరు కారు, స్త్రీ పురుషులు ఒక్కరే, జగత్తు ఒక్కటే. ఏడుకొండలపైన వెలిసిన ఆ వెంకటేశ్వర స్వామి వారి హృదయంలో లక్ష్మీదేవి ఒకే రూపంలో మనం చూస్తూ ఉన్నాం కదా. స్వామివారిని అలంకరిస్తున్నాం, అమ్మవారిని అలంకరించవలసిందే. స్వామివారికి అభిషేక సేవ అమ్మవారికి కూడా తప్పనిసరి. వేరు కారు, ఒక్కరే. రెండు శరీరాలకు ఒక్క మనసు, ఇది దైవరూపం. ఇరువురు వేరు కారు. ఈ లక్ష్యాన్ని మనకు బోధించే నిమిత్తమే ఆషాఢ మాసంలో బల్కంపేటలో ఉన్న ఎల్లమ్మ ఆలయంలో ఇలా రేణుక అమ్మవారి కళ్యాణోత్సవం తెలుసుకున్నాం కనుక దర్శనం చేసుకుందాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.